అమ్మవారి జాతర జరుగుతూ ఉన్న సమయంలో పోతురాజులు దర్శన్ని చంపటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దర్శన్ పోతురాజుల నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఒక కృష్ణుడు గుడి ఎదురుగా నీరు కనిపిస్తూ ఉంటుంది. ఆ నీటి దగ్గరకు దర్శన్ వెళ్ళి మొహాన్ని శుభ్రంగా కడిగేసుకుంటాడు. ఇక దాంతో దర్శన్ కళ్ళలో పడిన కుంకుమ అంతా కూడా పోతుంది. ఇక దర్శన్ పోతురాజుల వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక పోతురాజులు దర్శన్ని కొట్టి ఒక పోతురాజు దర్శన్ చేతును పట్టుకుంటే మరో పోతురాజు కత్తి తీసుకుని దర్శన్ని పొట్టలో పడవబోతూ ఉండగా ఆనంద భైరవి వచ్చి పోతురాజు చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక పోతురాజు చేతిలో నుంచి ఆనంద భైరవి తన చేతులతో కత్తిని లాగేసుకుంటుంది. ఇక పోతురాజు జుట్టు పట్టుకొని గుమ్మానికేసి కొడుతూ ఉంటుంది. ఇక రెండో పోతురాజు దర్శన్ని పక్కకు నెట్టేసి ఆనంద భైరవి వైపు కోపంగా చూస్తూ ఉంటే ఆనంద భైరవి చేతిలో ఉన్న పోతురాజుని మరో పోతురాజు తలకేసి కొడుతుంది. ఇద్దరు కూడా అక్కడి నుంచి ఆనంద భైరవిని చూసి పారిపోతూ ఉంటారు. ఇక ఆనంద భైరవి దర్శన్ని తీసుకుని అమ్మవారి జాతర జరుగుతున్న గుళ్ళోకి వస్తుంది. పంతులు గారు దర్శన్కి మంగళసూత్రాన్ని ఇచ్చి అమ్మాయి మెడలో మాంగళ్య ధారణ చెయ్యి బాబు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దర్శన్ మంగళసూత్రాన్ని పట్టుకొని శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక అనన్య అదంతా చూసి తట్టుకోలేక కోప్పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.